Hello guys, welcome to Share ఐడియాస్కి. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభవార్త చెప్పబోతుంది. గత ప్రభుత్వ రైతు బంధుగా ఇప్పుడున్న ప్రభుత్వ రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తూ ఉంది కాబట్టి దాన్నే రైతు భరోసాగా పేరు అయితే మార్చారు. కాబట్టి ఈ నేపథ్యం ఇప్పుడున్న ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే దానికి సంబంధించిన తొలి విడత అయితే డబ్బులు విడుదల చేయబోతున్నారు. బ్యాంక్ ఖాతాలోకి ఎవరికొరికి విడుదల చేస్తారు, ఎప్పుడు విడుదల చేస్తారు, ఏ ఏ పత్రాలు కావాలని దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలకం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభార్త చెప్పింది. మొత్తానికి అయితే రైతు భరోసా గత ప్రభుత్వ రైతు బంధుగా ఇప్పుడున్న ప్రభుత్వ రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తుంది కాబట్టి మొత్తానికైతే మరో శుభవార్త అని చెప్పొచ్చు. మొత్తానికైతే సర్వం సిద్ధమైతే చేశారు. మొత్తానికైతే రైతుల ఖాతాలో డబ్బులు విడుదల చేయబోతున్నారు. ప్రతి రైతుకి అయితే 7,500 ప్లస్ 2,500 అయితే డబ్బులు విడుదల చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలోకి. 7,500 వచ్చేసి మనకైతే తొలి విడతగా 7,500 విడుదల చేస్తామని చెప్పారు కాబట్టి ఆ 7,500 విడుదల చేస్తున్నారు. 2,500 వచ్చేసి మనకైతే ఎకరానికి 500 చొప్పున బోనస్ అయితే ఇస్తామని చెప్పారు కాబట్టి వరి పంట వేసిన వాళ్ళకి, ఒకవేళ ఇది 5 ఎకరాల వారికి కాబట్టి ఒకవేళ 5 ఎకరాలు వరి పంట వేస్తే 2,500 ఇస్తారు. అలానే ఎకరానికి 7,500 పెట్టుబడి సాయంగా ఇస్తారు. మొత్తానికి ఇది ఒక శుభావం అని చెప్పొచ్చు. ఇది 5 ఎకరాలు ఉన్న వారికి మాత్రమే. కన్ఫామ్గా అయితే రేషన్ కార్డు అయితే ఉండాలి. ఇది రేషన్ కార్డు ప్రణాళికంగా తీసుకుంటున్నారు కాబట్టి రైతు బంధు సంబంధించింది కాబట్టి మీ రేషన్ కార్డు అయితే ఉండాలి. అలానే మీ ఆధార్ కార్డు కూడా ఉండాలి. Bank book xerox, passbook xerox, ఈ 4 పత్రాలు రెడీ చేసుకోండి. మనకైతే ఆగస్టు 1వ తేదీ ఈ డబ్బులు అయితే మీ బ్యాంక్ ఖాతాలో జమ చేస్తారంట. మనకైతే ఇప్పుడే ప్రకటించింది రాష్ట్ర ప్రభుత్వం కాబట్టి ఇది ఒక శుభావం అని చెప్పొచ్చు. డైరెక్ట్ మీ బ్యాంక్ ఖాతాలోకి ఆగస్టు 1వ తేదీ డబ్బులు అయితే విడుదల చేస్తారు. ఈ 7,500 ప్లస్ 2,500 డబ్బులు. కాబట్టి చాలా మందికి ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. Thank you for watching. Thank you.